అడవిలోన నర్మదరాజురా తాను కూడా తిరుగుతున్నాడేమా. అడవిలోన నర్మదరాజురా. అడవిలోన నర్మదరాజు నీళ్ళకంట తిరగబట్టేనా. ఎక్కడ తినడు గాని నర్మదరాజు నీళ్ళు దొరుకుతలేవు. భార్య నుంచి పనమటి రేవులనేమో నర్మదరాజు నీళ్ళకి వెళ్ళిపోయింది. పనమటి రేవులు వెళ్ళిపోయిందా? ఆ శ్యామలదేవి అనుకున్నది, నా భర్త ఇంకా రాకపాయే, నీళ్ళు ఏవైనా భర్త రాకపాయే, నా భర్త ఎక్కడ దాకా వచ్చిన చూస్తానని మరి ఎత్తులు కేందో చూస్తే తూర్పు రేవుల గంగ వారిపోతాను. అప్పుడు అనుకున్నది శ్యామలదేవి, అరే ఇక్కడనే దగ్గర నీళ్లున్నాయి, నా భర్త పనమటి రేవుల వాయ్, నా భర్త చెడళ్లకు గిన్నె నీళ్ళు తాగి వస్తానా అని దబదబ దబదబ గంగ కాడికి వచ్చిందా. గంగ కాడికత్త చూసినావా, రెండు పులి పిల్లలు గంగలో కొట్టుకొస్తాను. మీద వర్షాలు ఎక్కువైనాయి, పులి పిల్లలు గంగలో కొట్టుకొస్తాను. అప్పటికైనా ఇప్పటికైనా పులి మరి పుట్ట మీద ఇంతదాట. ఎందుకు అంటే దాని గాత కాగలేక కళ్ళు కనబడక దాని పిల్లలు అదే తింటదట. అందు గురించి పుట్ట మీద ఇంతే బొర్రిపోయిన పిల్లలేమో దక్కుతాయి, దొరికిన పిల్లలు తింటది. ఆనాడు రెండు పులి పిల్లలు పుట్ట మీద డొలుకుంటూ డొలుకుంటూ వస్తే వరద ఎక్కువ ఎత్తానే వరదలో కొట్టుకొని వస్తాను, గంగలో కొట్టుకుని ఈత పడుకుంటూ ఈత పడుకుంటూ పులి పిల్లలు వస్తానే. ఈ శ్యామలదేవి దోశ నీళ్లు తాగి వెనక మడతన సూచనలకేంది రెండు పులి పిల్లలు కొట్టుకొస్తాను. పులి పిల్లలు కొట్టుకొస్తే శ్యామలదేవి అనుకున్నది, అరే చూసినావా రెండు పిల్లలు కొట్టుకొస్తాను, వాటిదైనా జీవే మనుషులైనా జీవే, చూస్తా వాటి ప్రాణం ఎట్లా ఓరెత్తా, ఆ పులి పిల్లని ఎట్లా కాపాడాలి, నేను ఆడదాన్ని అయితే అనుకున్నది. అటు ఇటు చూస్తే ఎక్కడ ఎవరు లేరు. కట్టు వంగ ఉంచుకున్నదా శ్యామలాదేవి కట్టుకొని ఉంచుకో కడవ చీర అంతా నీళ్ళకి ఇసిరేసి, నీళ్ళకి ఇసిరితే రెండు పులి పిల్లలు ఇట్లా కొట్టుకుంటా కొట్టుకుంటా అంటే వాటి గోర్లు చీర కొంగు తగినాయి. చీర కొంగు ఎక్కుతే మెల్లగా ఇట్లా గుంజితే బాయిలకెళ్ళి ఇట్లా సాతాడు బయటకు వస్తుందో నీళ్ళ మీద ఎంత వదనైనా కానీ అలకగత్తది. మళ్ళీ నీళ్లు దాటితేనే బరువు అవుతుంది. ఆ నీళ్ళ మీద ఎంత వదన వచ్చిందా రెండు పులి పిల్లలు కాపాడేది. కాపాడే తడిసే వణుకుడు పట్టే అని కొంగుతోటి తుడుతుంది శ్యామలాదేవి. శ్యామలాదేవి తుడుతుందా? ఆ నర్మదరాజు తిరిగింది తిరిగింది ఇతన్ని నీళ్లు పట్టుకున్నాడు. భార్య ఉన్న చెట్టు కాడికి వస్తే భార్య లేదు. భార్య లేకపోతే బామా శ్యామల, బామా శ్యామల, శ్యామల శ్యామల అని పిలుచుకుంటూ వస్తంటే నాదా నర్మదరాజు నేను ఇక్కడ ఉన్నాను అయ్యా అన్నది. భార్యలకి పట్టుకొని భార్య వేడికి వచ్చిండు. నర్మదరాజు పిచ్చిదానా, ఎంత పని చేస్తుంది కదలే. రెండు పులి పిల్లల దగ్గర తీసుకున్నావు. పులి పిల్లలు అవి కూర జంతువులు, వాటికి మనసుల గుర్తు తెలియదు, జంతువుల గుర్తు తెలియదు. ఉచితార్థంగా నీ ప్రాణం పోతుంటే కాదు బాబా. బాబా శ్యామలదేవి ఓ బాబా, అవి నీ ప్రాణం తిత్తయ్యమ్మా.
అయ్యా ఏనాడు మాత్రం అది ప్రాణం తీసే జీవులను కాపాడినవు. ఏనాడు మాత్రం ఒకవేళ నీ ప్రాణం తీస్తే ఈ అడవిలోనే నీ ప్రాణము ఎందుకు కాపాడినవే బామా అన్నావు. ఇప్పటికప్పటికన్నారయ్యా. అగో ఏ మనిషి ఒక మనిషికి పుణ్యం చేయకున్నా కానీ పాపం చేయదు. గంగలోనే ఏనాడు మాత్రం మరి ఆ పులి పిల్లలు పోతాంటే అరే మరి నా గర్భాన గట్ల ఒక్కగాను ఆ పులికిచ్చినట్టు ఒక్కగాను ఒక్క కొడుకు ఒక్కగాను ఒక్క బిడ్డ ఇచ్చిన గాని అరే గొడ్డు లేంత దూరం కళ్ళ కడుపు దగ్గర అవునాదో సత్యనా నా ప్రాణమా వేణ మంచిదే అని ఓ నాదా.
బామా శ్యామలదేవి ఒక్క మాట అన్నావు. అయ్యా ప్రాణం పోతుంది అయ్యా, నేనేమన్నా కొడుకులు దాన్నా, నేనేమన్నా బిడ్డలు దాన్నా, అప్పటికి ఇప్పటికన్నారు. కొన్ని పాపాలు ఎత్తే ఒక పాపం అడ్డుపడుతుంది, కొన్ని పుణ్యాలు ఎత్తే మనకు ఒక పుణ్యం అడ్డుపడుతుంది. అంటే సరే పర్లేదు బామ, ఇక రమ్మని పులిపిల్ల ఇచ్చిపెట్టి భార్య నిధులు ఇంటికి పోదాం రావే బామన్నాడు.
అన్నమాట.
రామ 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 రామ. నర్మదరాజుడు భార్య శ్యామలదేవి తీసుకొని వస్తాడు. వచ్చేటప్పుడు కాకి దొండవానము, అది కాకి దొండవానమురా.
వాళ్ళు వనములకు వచ్చిందో అది కాకిదొండ.
మనమురా కాకిదొండ వనములకెళ్ళి భార్య భర్తలు పట్టంది. ఏనాడు ఆ తల్లి శ్యామలదేవి అనుకున్నది కాదా, భరతేమో ముందర పోతంటే భార్య ఏమో వెనక పోతుంది.
దా దా పోందా.
గా పులి పిల్లకు ఏనాడు మాత్రం పులికి పులి పిల్లలు ఉన్నాయి గాని నా గర్భాన ఏనాడు గట్ల కొడుకు ఉన్న గట్ల బిడ్డ ఉన్న గాని నాకు గొడ్డు నిందా దూరమా కన్న కడుపు దగ్గర నా బతుకు మీద మన్నురా, బతుకు మీద దుమ్ము అయ్యా, నేను 100 రోజుల పుట్టలేదా, 100 రోజుల పెరగలేదా.
శ్యామలదేవి రావంటే గా పులి గతోంటి జంతువుల గతోంటి పిల్లలున్నాయి. నా గర్భాన కొడుకు లేకపోయా బిడ్డ లేకపోయినా గులుగుతుంది వెనక. గాడు నర్మదరాజు ఇన్నడమ్మా. శ్యామలా నీ అక్క కుజ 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 ఏం కుజ కుజ నా వెనక. గా పులి గతోంటి పిల్లలున్నాయి. నాకు కొడుకు లేకపోయా నాకు బిడ్డ లేకపోయా ఈ కుయ్య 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 సల్లగుండా ఊక కుయ్య కుయ్య. అందుకే మగోళ్ళు ఒకసారి అంటారు సప్పుడే కూకుంటారు. ఆడళ్ళ ముచ్చట పడ్డది అనుకో
నోట్లో మనుషుల మాట పడ్డది అనుకో.
ఏ ఊకి మడతారు దాన్ని. పొద్దుగాల మొదలు పెడితే పొద్దుగా దాకా అదే పని. ఊకి మడతారు దాన్ని, ఊకి మడతారు. ఆ వాడు మడతారు. నేను ఊకే గురగకు. కానీ ఒక్క మాట, నా భార్యని కన్నా కట్టముడి చేసుకోవాలి నేను.
ఏ మాట?
ఇది ఊకే పిల్లలు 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 అంటాను. ఏమో నాకు ఇంటి వెనక మళ్ళీ రసకారం. ఇదివరకే సురా 33 కోట్ల దేవతల పూజ చేసి వచ్చినాం. మళ్ళీ ఈడి పోదప్ప మళ్ళీ ఆడి పోదప్ప నాకు రసకారం. దీన్ని ఇక్కడ కట్టముడి చేసుకుంటా అనుకోని రాదు. బామ శ్యామలదేవి, కొడుకులన్నా జోలి మనకు రావద్దు, బిడ్డలన్నా జోలి మనకు రావద్దు. బతికినన్ని రోజులు మనం బదులు చేద్దాం. నాకు నువ్వు తీరే, నీకు నేను తీరే. మన కొడుకు లేకున్నా పర్వాలేదు, బిడ్డ లేకున్నా పర్వాలేదు. కొడుకులన్న జోలి నీకు రావద్దు, బిడ్డలన్న జోలి నాకు రావద్దు. అందు గురించి నువ్వు ఇంటికి పోయినాక నేను కొడుకులానా, నేను బిడ్డలానా, నేను గీదేవుడానా, నేను గాదేవుడాని నువ్వు ఇవ్వను పావన చెయ్యాలి బాబా. బాబా శ్యామలదేవి ఓ బాబా.
కొడుకులన్న మాట నీ నోటికి రావద్దు, బిడ్డలన్న మాట నా నోటికి రావద్దు అన్నావు. ఇట్లాంటి కొడుకుంటే నాకు మంచిగా ఉండపోనా?
అగో అగో గా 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 కుయ్య కుయ్య తనకి ఇక్కడ కట్టముడి చేస్తాను నేను.
అయ్యో అట్లా కాకుండా కానీ గీనట్లాంటి కొడుకున్నా అయిపో.
ఆ గా కుయ్య కుయ్య అంటాను.
ఏం చేస్తున్నావు?
ఎవలాడు కొడుకు అగో గా కుయ్య కుయ్య అంటానే కట్టముడి చేస్తాను. అగో ఇమాన పవన చేయాలను. ఇగో ఇది కాకిదండ వనం.
ఇగో ఇగో గిట్లాంటి బిడ్డ ఉన్నా అయిపో నాకు.
ఎత్తలో నీ అవ్వని సంసారం మీద మన్ను కొట్టే కూయ కుయ్య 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 నాకేం రసకరం ఇది? ఏవో నీకే రకమని అంటే
ఆమె మా పెద్దారాలు, ఆమె మా క్లాస్ ఆ క్లాస్ ఒక్కటి కదా.
పళ్ళు బాగున్నాయి ఆరాలు, పళ్ళు బాగున్నాయి.
ఆమె బొక్క తిని తినే తగ్గిపోయింది.
అయితే
అరే కానీ ఒక్క మాట, అరే పాత కూడా సున్నం ఎక్కుకుంటావా?
నాదా అవు
పాత కూడా సున్నం వేసుడే, పనిలేవని బొక్క లేకుంటూ ఊరుకుంటాం వేసుడే.
ఈ ఒక్క బొక్కె
కానీ ఒక్క మాట, ఏ అగో విమాన పావనం చేయాలి.
కొడుకులన్న మాట నీ నోటికి రావద్దు బామా, బిడ్డలన్న మాట నా నోటికి రావద్దు. చేతుల చేయదు ఏనాడు సిరసవాదం కట్టు అన్నావు. అయ్యా సరే మంచిది పర్వాలేదు, కొడుకులంటే బిడ్డలంటే నా భర్తకు ఏనాడు మాత్రం బాధ కలిగిస్తున్నది
నేను అననే, నేను మళ్ళీ ఎప్పుడు అననే నిన్ను.
నువ్వా?
నేను అన్నా నీ కొడుకు లేకు నువ్వు కొట్టుదాని అననే.
ఓయా నువ్వు అంటావు,
నువ్వు అంటావు.
ఎవరు?
తాయి వచ్చినాక తలుపు వచ్చినాక
కానీ పెద్దవా రేపు రేపటి కల్లా నేను కొడుకులో బిడ్డలని ఇప్పుడు అన్న ప్రమాణం చేస్తా. ఈయన ఇంటి మీద తర్వాత అంటాడు కదా, ఏంది బగ్గ తాగొచ్చిన తర్వాత
బాగా
ఏ మొగళ్ళ మేము మాట మీద ఉంటాం.
అవ్వల్లో సోపు సొరాకు ముఖం బీరాకు నీ ముఖం నా ముఖం ముద్ద విడుకోలే ముద్దుగానే ఉన్నది. కానీ ఓ మనిషి
అరే కొడుకులు అద్దు బిడ్డలు అద్ద నేనే అనబడుతుంది, మళ్ళీ కొడుకు నేను ఎందుకంట? మేము ఒక్క మాట మీద ఉంటామే.
అవ్వో మీ మొగల తాడ చెంప గుడంబ తాగితే బుసబుసలు ఎక్కువ వస్తాయి.
పొద్దుగాల మంచిగానే ఉంటారు, పొద్దుగాల మంచిగానే ఉంటారు, పొద్దుగానే మళ్ళీ చేంజ్ అవుతారు.
వారి వారి పొద్దుగాల ఎట్టుంటారు, పొద్దుకి ఎట్టుంటారా?
ఇక పొద్దుగాలంటే యాకలు కుక్కలు మంచిగా ఉంటారు. ఈ పని చేయాలి ఆ పని చేయాలి. ముసలి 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 అనక ముసలి మా తలపడితే జ్వరం వస్తుంది.
మెల్లగా.
జ్వరం వచ్చాక కోడళ్ళు అంటది, ఏమయ్యా మీ అవ్వ జ్వరం వచ్చింది, మీ అవ్వ జ్వరం వచ్చిగా దవాఖాన తీసుకుపోవాలి, దవాఖాన తీసుకుపోవాలి అయ్యా అని పోరు పెడుతుంది.
అంతే.
పోరు పెడతానంటే అయితే రాకపోతుంది అని పొద్దుగా మంచిగా అంటారు తెల్లరంగా.
పొద్దుగాల ఇక నేను ఊళ్ళో పోయి అటో మాట్లాడకత్తా,
పొద్దుగా అంటారు. ఇక ఆటో మాట్లాడుకత్తా నువ్వు నువ్వు కైకిలు బంద్ చేయాలా, కైకిలు బంద్ చేయి, బాబా తయారు చేయి, దవాఖాన తీసుకుపోతా అంటాడు.
మా అవ్వను తనంగిత వచ్చి తయారై
అన్నాకైనా ఆటోకు పోతాడా, ఇక నాలుగు వాడలు తిరుగుతాడు, ఆటో దొరికేది.
ఆడ సభగా
అడగ సొప్పగా దొరుకుతా బరాన్ షాప్ కాడ, అటు పోతాడు బరాన్ షాప్ దొరుకుతాడు. ఏ నైట్కి ఏమవుతారా బెదిరుతుంది అంటాడు.
ఆగు
ఇక నైట్ పోతుంది ఆడి వెనక ఇక పులి లెక్క పోతాడు ఇట్లా పిల్లి లెక్క పోయి ఇక నైట్ తాగుతాడా. ఈ నైట్ ఓడక ముందు ఇంకో వస్తాడు, ఇంకో సోపదారు వస్తాడు.
పులి లెక్క వంగుతాడు.
సోపదారు వచ్చినాక ఎప్పుడు పోతాను ఆవురా నువ్వు కోట తీసుకుంటావు అంటాడు. కోట తీసుకున్నాక ఆ కోట నైట్ ఏమో కింద దిగుద్ది, మళ్ళీ కోట మీదకి ఎక్కుతుంది. ఇక కోట మళ్ళీ మీదకి ఎక్కుతుంది. ఇక ఇది తాగుతాడా, దాన్ని నువ్వు తెచ్చా నువ్వు కొంటారా, ఇక కోట తెస్తా నువ్వు కొంటావా, నువ్వు కోటర్ ఎత్తావు, ఆడ ఆప్ అవుతుంది.
బుద్ధిగా
ఆప్ అయినాక ఇక ఫుల్ మాటలు అవుతాయి, ఇక ఫుల్ అవుతుంది, ఇక సొల్లు అవుతుంది, లొల్లి అవుతుంది.
ఫుల్ అయినాక సొల్లు అవుతుంది, సొల్లు అయినాక లొల్లేనా
ఈమె తయారు చేస్తుంది.
అత్తలో
ముత ఇయ్యత్తాండా అన్న మగడు అగత్తాండా ఈ మనిషి ఇలా కైకిలు పని చేస్తుంది 250 వచ్చే ఈ గుంజలు రాకపాయ మా అత్త తయారు చేస్తుంది అని చూస్తుంది. ఇక ఆయన మమ్మ మనకు వస్తాడు.
ఈ అయ్యగాడిగా పులిలెక్కెళ్తాడు అల్లకేలి.
ఇక పులిలేక వస్తాడు. వచ్చినాక ఇక చూస్తుంది, ఏముండో కొడక ఏం సంగతి, మీ అమ్మ తయారు చేయమని తయారు చేస్తుంది, కైకిలు బంద్ పెట్టుకుంటుంది, గుంజని కైకిలు 250 వస్తూ గీ టైం చేస్తుంది అని అంటది. ఏంది సత్య ముసలిదానికి ఎందుకే దవాఖానకు రేపు పుట్టుకో అంటది. దవాఖాన తీసుకుపోనా అని అవ అంటాడు.
అవో
ఓహో, తాగ ముందుకు ఒక మాట ఉంటది,
తాగినాక ఒక మాట ఉంటుంది.
తాగిన తర్వాత ఒక మాట ఉంటాయి.
తాగినాక ఒక మాట ఉంటది.
గట్ల నువ్వు గిట్లా తాగొచ్చిన తర్వాత ఏందే, నువ్వు ఏమైనా కొడుకుల కన్నా దానివా, నువ్వేమైనా బిడ్డల కన్నా దానివా అని గిట్లా పరకడ పెట్టవా?
నువ్వు గొడ్డు దానివి అని నా నోటికి రావద్దు.
నువ్వు గొడ్డు దానివి రావద్దు, నువ్వు ప్రమాణం చెయ్యి.
అందు గురించి నేను చేయనా? సరే, నేనైతే నేనే చేస్తా, అద్దంటే నేను చెయ్యనా?
ఫస్ట్
సరే పర్వాలేదు అన్నాడు. స్వామి తోడి పిల్ల, తోడి పిల్ల, తోడి పిల్ల, తోడి పిల్ల, నీ తోడి పిల్ల, నా తోడి పిల్ల, నా మాట నేనే తప్పనా?
కొడుకో నీ బతకను
నీ అవ్వ లాలా చాటం లాగా అయిందనుకో.
కొడుకా, నువ్వు గిట్ల చేస్తావా అంటే నేను నమ్ముండపోతున్నావు.
అవ్వ కింది పట్టు.
నీ తొడి పిల్ల, నా తొడి పిల్ల, నా మాట నేనే తప్పనా? ఏ ఒక్కనాడు శారదేవి నీకు పిల్లలైతే లేరు గొడ్డుదని అన్నమాట నా నోటికి రాదు. తాగత్తిన అతడి నువ్వు గొడ్డుదాని మరి నా నోట నేను ఇవాళ పవనం చేసిండు రాజు నర్మదా రాజే.
అమ్మ మాయమ్మ బామా కొడుకులన్న మాట బిడ్డలన్న మాట నోటికి రాదానికి చేతుల చేతి శతవాదం కట్టిండు భార్య చేతుల చేసి. ఓ మనసి ఏ పోదంతా
నేను విమానం చేసిన పవనం చేసిన పోదామంటాను, నువ్వు చెయ్యవా?
ఓయ్యా ఇల్లు అన్నగా ఒక్కరు చెత్త అయిపోయా.
అబ్బో
చేస్తావా? ఇల్లు అన్న కాడ ఒక్కరు చేస్తే సరిపోదా? మళ్ళీ నేను చేసుడు.
లేదు
గట్లుండదు గట్లుండదు. అయ్యో మేము మొగళ్ళమే తాగి తాడి పంటాం కానీ మీరు ఆడోళ్ళు అవుతున్నారా?
మేము ఆడోళ్ళం మంచోళ్ళం.
ఏం మంచోళ్ళు? దెబ్బ అక్కో చెల్లి వస్తుంది, అవ్వ వస్తుంది, అచ్చనుడు తంసా సీతం ముంగట పెడతారు.
సంసారి సీసా సంసారి
సంసారి కాదురా, సంసార సీతం ముంగట పెడతారు.
థమ్సాపే.
ముంగట పెట్టాక శరోగిరత వచ్చుకుంటారా? బిడ్డ బిడ్డ నీ కాను లేకబా బిడ్డ, ఆ అటు తీస్తుంది బిడ్డ, ఇటు తీస్తుంది.
గట్ల తీసేటోళ్ళం కాదు, పోదాం పా.
అట్లున్నట్టు
థమ్స్అప్ తాగినాక ఇంక ఎక్కువ వస్తుంది.
థమ్స్అప్ తాగినా ఇంక ఎక్కువ అవుతుంది.
ఇంకింత ఎక్కువ అవుతుంది.
అయితే నేనే నువ్వెట్లా ప్రమాణం చేసినావో నేను కూడా గట్ల ప్రమాణం చేయమంటావా? అరే రే అన్నమాట తప్పబోను.
గట్ల కాదు, ఆవు గట్ల కాదు, గట్ల కాదు పవనం చేతాడు. నీ శిఖల పూలు తీసి నా పాదాల మీద వేసి, నీ నెత్తి నా నెత్తి మీద ఒక్క చేయి ఉండాలి, పాదాల మీద ఒక్క చేయి ఉండాలి. నేను అన్నట్టు నువ్వు మనం చేయాలి. అది.